హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Good afternoon and welcome back. And ఇది మధ్యాహ్నం నుంచి నేను ఇట్లాంటి చిన్న క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. బోర్ వాటర్కో ఏమో తెలీదు, బకెట్స్ అన్నీ బాగా స్కేలింగ్ అయిపోయాయి అన్నమాట. చాలా మురిగ్గా అనిపించాయి. అందుకని harpic యూజ్ చేసి నేను అయితే ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయినాయి, కానీ చేతులు బాగా రఫ్గా అయిపోయినాయి అన్నమాట. కొంచెం వేళ్ళన్నీ పగిలిపోయినట్లు అయిపోయినాయి. సో జాగ్రత్త తీసుకొని కడుక్కుంటే చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇది సింక్ దగ్గర అనమాట. ఇల్లంతటికీ రాజు కిచెన్ అంటారు కదా, అయితే కిచెన్ నుంచే బాగా స్మెల్ అను బేబీ కాక్రోచెస్ ఇల్లంతా ఆక్రమించేసుకుంటున్నాయి అన్నమాట. అందుకని ఈ డీ క్లీనర్ తీసుకొచ్చి వేసాను. అయితే ఇది వేసి కొంచెం వాటర్ వేయాలి. అది బాగా పొగ వస్తుంది. ఆ పొగ అయితే కళ్ళు మండుతున్నాయి. గ్లౌజ్ యూజ్ చేయకుండా, మాస్క్ యూజ్ చేయకుండా, స్పెట్స్ పెట్టుకోకుండా అయితే ఇది చేయొద్దు. చాలా కేర్ఫుల్గా చేసుకోండి ఎవరైనా. నాకైతే తెలియలేదు. ఆ వేపరు కళ్ళు మండేసరికి భయం వేసేసింది. సో ఎలాగైనా నేను ఈ క్లీనింగ్ అయితే ముగించేశాను. బాగా వాటర్ వేసి క్లీన్ చేశాను. అయితే అది గడ్డలాగా సిమెంట్ లాగా అయిపోయింది లోపలంతా. అది అడ్డం పడిపోయి వాటర్ పోవట్లేదు. కొత్త సమస్య వచ్చిద్దేమో అనుకున్నాను, కానీ మొత్తము గ్లౌజ్ వేసి ఆ మస్ట్ మొత్తం తీసేశాను. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోయింది. అండ్ వాటర్ కూడా సఫిషియెంట్గా వెళ్తున్నాయి. చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇవి ఉంటే చాలు క్లీనింగ్ పర్పస్, ఇల్లు నీట్గా పెట్టుకోవచ్చు, ఏ వస్తువైనా నీట్గా యూజ్ చేసుకోవచ్చు అనిపించింది. మొత్తానికి క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. That's about my today's video. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching in this video.